హాయ్ అండి. ఈరోజు నుంచి నేను చదువుకునేటప్పుడు జరిగిన కొన్ని ఫన్నీ థింగ్స్ మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అయితే అది షార్ట్స్ రూపంలోనే చేస్తాను. ఇక్కడ ఏంటంటే మనం గోంగూర ఎలా కడుక్కోవాలి అనేది చూపిస్తున్నా. చాలా బిగినర్స్కి చాలామందికి తెలియదు. దీనికి ఇసుక ఎక్కువ ఉంటుంది ఇప్పుడు. సో కాబట్టి మనం నీళ్ళల్లో నానబెట్టి బాగా గిలకొట్టి కాసేపు అలానే ఉంచేసాక అలా 2-3 సార్లు మనం వాటర్ మార్చుకుంటా స్క్వీజ్ చేసుకుంటా తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే నేను అందరిలాగా డిగ్రీ చదివాను, ఏ డిగ్రీ చదివాను అనేది కాదు, కానీ నేను జిఎన్ఎం చేశా. అంటే జనరల్ నర్సింగ్ మిడ్వైఫ్ అనమాట. అంటే స్టాఫ్ నర్సులు ఉంటారు కదా, అది చదివాను. సో థర్డ్ ఇయర్ డిస్కంటిన్యూ చేశా. అయితే నేను చదివే హాస్టల్లో ఏంటంటే తమిళియన్స్, మలయాళీస్ ఉంటారు. ఫస్ట్ ఫస్ట్ నాకు ఒక అమ్మాయి తమిళ్లో ఎలా how are you అనే వర్డ్ ఏంటి అని అంటే చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ అయ్యామన్నమాట. అయితే నేను ఫ్రెండ్షిప్కి ఓకే చేశా, కానీ వాళ్ళు ఏంటంటే నన్ను చీట్ చేశారు. అయితే నేను how are you అనే వర్డ్ తెలుగులో ఎలా చెప్పాలో నేను వాళ్ళకి నీట్గా నేర్పించాను. వాళ్ళు మాత్రం నాకు ఒక వర్డ్ నేర్పించారండి. ఏంటంటే నాన్ ఉన్నైన్ కాదలిక్కరేన్ అనేసి నేర్పించారు. ఈ వర్డ్కి మీకు ఎంతమందికి మీనింగ్ తెలుసా చెప్పండి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.